యదార్ధ హృదయం అంటే ఏంటో కాదు, అసత్యానికి దూరంగా బ్రతకడం, అబద్ధాలకు దూరంగా బ్రతకడం కదండి, చీకటికి దూరంగా బ్రతకడం. ఇది యథార్థత. యథార్థమైన జీవితం అంటే ఏంటి? అబద్ధాలు, అబద్ధ జీవితం జీవించకూడదు, అసత్యములో జీవించకూడదు, సమర్థించుకోకూడదు. మనంతకు మనం మనం చేసే పని కరెక్టే అని మనంతకు మనం సమర్థించుకోకూడదు. తప్పైనా సమర్థించుకోకూడదు, అబద్ధమైనా సమర్థించుకోకూడదు. యథార్థత ఈ విధంగా స్థాపించబడాలి. మనల్ని మనం ఒప్పుకుంటుండాలి. ఆయన మాట్లాడుతున్నప్పుడు వాక్యంలో అబద్ధం చెబుతూ ఉంటాం చాలాసార్లు, చాలా సింపుల్గా. అసత్యాన్ని సత్యమని నమ్ముతూ ఉంటాం. తప్పు చేసినప్పటికీ సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ తీసివేసుకోవడమే యథార్థత. దానికి సిద్ధపడినప్పుడే, ఆయన చెబుతూ ఉన్నప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు, మనల్ని మనం సరి చేసుకోవడానికి ఇష్టపడినప్పుడే మనలో ఉన్న రాతి గుణ